ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులందరికీ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని ఏడవ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దన ప్రభూతస్త్రికకుబ్ధామ ప్రభూతస్త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. స్థిరంగా, స్థూలంగా, స్పష్టంగా, సర్వాంతర్యామిగా ఉన్న ప్రపంచములో ప్రతి అణువులో వ్యాపించున్నప్పటికీ అతనికి పట్టు ఎవరికీ తెలియదు, ఎవరికి పట్టుబడడు. ఇంద్రియములు అతని ఉనికిని గ్రహించలేవు.
అడుగుతా నేను అట్లు
అందువల్ల అతన్ని అగ్రాహ్యుడని అంటారు. కానీ నిరంతరం నిఖిల ప్రపంచానికి ఆధారంగా నెలకొని ఉన్నందువల్ల అతడు శాశ్వతుడు. నల్లని రూపున నయన మనోహరంగా ఉండి అందరి దృష్టిని ఆకర్షించి భువన మోహనాకారం గలవాడు కాబట్టి అతని కృష్ణుడని పేరు.
పొద్దునే వచ్చినాయని చెప్పాగా.
అనురాగంతో అరుణకాంతులు విరజిమ్మే అతని కనుదోయి లోహిత వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటాయి.
హలో, పొద్దున స్క్రీన్ షాట్ పంపించా కదరా.
ఈ లోహితాక్షునికి అప్పుడప్పుడు అనురాగంతో పాటు ఆగ్రహం కూడా ఏ ఆగ్రహం కూడా ఏర్పడవచ్చు.
పిఎస్ పిఎస్ వాళ్ళది
సామదేన సామధాన భేదాలతో పని సాగినప్పుడు నాలుగవ మార్గాన్ని కూడా అనుసరిస్తాడు.
ఆ,
అప్పుడు దయామయుడైన దైవం కూడా ప్రతర్ధనుడు అవుతాడు.
అవును, బాబాయ్ చెప్పిందిగా, మీది కాదుగా అది.
ముందు మంచి మంచి మాటలతో మంచిని పెంచేందుకు చూస్తాడు.
వెంకటేశ్వర వాళ్ళదిగా, మీది కాదుగా.
అది సాధ్యం కానప్పుడు దండం ప్రయోగించేందుకు కూడా వెనుకాడడు.
అదే న్యూస్ చూసాను అయితే బాబాయ్ వాళ్ళు అంటే బాబాయ్ వచ్చినాయి బాబాయ్ మీది కాదు.
సర్వసమృద్ధుడైన సమర్థుడైన సర్వేశ్వరుడు సకల సంపదలకు నిధానుడు, ప్రభూతమైన సాధన సంపత్తి గలవాడు. అతనికి లేని సంపద లేదు, అతడు లేని లోటు లేదు.
ఎంతకు ర్యాంకు?
కింద పైన మధ్య ఎక్కువ చూస్తే అక్కడ ప్రత్యక్ష ప్రత్యక్షమవటం వలన అతడు త్రికకుబ్ధాముడు. ఈ మూడు చోట్ల పవిత్రములైనవి. పరమేశ్వరుని పావన సాన్నిధ్యంలో సకలం పవిత్రం అవుతుంది, సకలం మంగ సకలం మంగళం అవుతుంది, మంగళకరం అవుతుంది.
ఎంతకి పాస్ ఎంతకి? ఆ,
మంగళకరమైన వస్తువులకు మాంగళ్యం ప్రసాదించే పరమాత్మ పరమమంగళ పవిత్రులకు పెట్టిన పేరు.
వాటిలో అది పై ఉంటాయిలే నీకు ఏం.
స్వస్తి. జై శ్రీ.